ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు, ఓటర్ మహాశయులకు అందరికీ నమస్కారం. మనం రేపు ఇరవై ఐదవ తేదీ క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్నాం. క్రిస్మస్ అంటే ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన పండుగ కాదు. సర్వమానవాళికి సంతోషాన్ని, శాంతిని, సౌభాగ్యాన్ని, అభివృద్ధిని అందించేటటువంటి ఒక మంచి మార్గంలో ప్రభు ఇచ్చినటువంటి ఆ పలుకుల్ని మనం నెమరు వేసుకుంటూ వాటిని మన నిజ జీవితానికి వర్తింపు చేసుకుంటూ మనము మన కుటుంబ అంతా కూడా సుఖంతో, సంతోషంతో, సౌభాగ్యాలతో ఉండాలని ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రిస్మస్ పండుగను అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను.
BHARATHA VANITHA T V.